జై శ్రీరామ్ శ్రీమాత్రే నమ శ్రీ గురుపే నమ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఆగస్టు మూడవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆగస్టు తొమ్మిదో తారీఖు వరకు ఈ వారం యొక్క వార ఫలాలు ద్వాదశ రాసుల వాళ్ళకి ద్వాదశ లగ్నాల వాళ్ళకి గోచార గ్రహస్థితులు మొదటగా ఏ ఏ రాసుల్లో గోచార గ్రహస్థితులు ఉన్నాయో మనం చూద్దాం మిథున రాశుల్లో దేవగురువైన బృహస్పతి వారు అలాగే రైచు గురువైన శుక్రాచార్యుల వారు సంచారము కర్కాటక రాశిలో మూర్తి వక్రించిన బుధ భగవానుడితోటి కూడిన సంచారము కర్ సింహరాశిలో దేవుని సంచారము కన్యా రాశిలో కుజభగవానుడి సంచారం మంగళ సంచారము కుంభరాశిలో రాహుభగవానుడి సంచారము మీనరాశిలో వక్రించిన శనేశ్వరుడి సంచారము ఈ వారము ఇవి గ్రహస్థితులు అయితే ఈ వారము ఈ గ్రహస్థితుల్లో ఉన్న సిగ్నిఫికెంట్ పాయింట్ రెండు గ్రహాలు వక్రించి ఉన్నాయి కర్కాటక రాశిలో బుధ భగవానుడు వక్రించి ఉన్నాడు రాశిలో శనీశ్వరుడు వక్రించి ఉన్నాడు కర్కాటక రాశి మీనరాశి ఈ రెండు మనం చూస్తే ఈ రెండు కూడా జలతత్వ రాశులే జలతత్వ రాశుల్లో ఒక మేజర్ ట్రాన్సిటింగ్ ప్లానెట్ శనేశ్వరుడు తాత్కాలికంగా వక్రించి ఉన్నాడు అలాగే బుధ భగవానుడు కర్కాటక రాశిలో వక్రించి ఉన్నాడు జలతత్వ రాశులు ఇప్పుడు ఈ వారం చాలా యాక్టివ్గా ఉన్నాయి జలతత్వ రాశులు యాక్టివ్గా ఉండడం వల్ల ఏం జరుగుతుంది అందులో బుధుడు ఇక్కడ వక్రించాడు బుధుడు వక్రించి ఉండడం వల్ల ఇక్కడ ఏం జరుగుతుంది రెండు జలతత్వ రాశులు బలంగా ఉన్నాయి ఇక్కడ సంచారం చేసే ఈ రెండు గ్రహాలు కూడా వక్రించి సంచారం చేస్తున్నారు జలతత్వరాశుల్లో రెండు గ్రహాలు వక్రించి సంచారం చేసుకోవడం డెఫినెట్గా ఒక ఒక ఇంపాక్ట్ క్రియేట్ అవుతుంది కాకపోతే అది కూడా బ్యాడా ఉంటుంది సో ఇప్పుడైతే ఈ ఈ వక్ర వక్రగతి అని ఈ వక్రగతి డెఫినెట్గా పాజిటివ్ ఇంపాక్ట్ని ఇండికేట్ చేస్తూ ఉంది అసలు ఇది ఎందుకు పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుంది దానికి కారణం ఏంటి ఫస్ట్ పాజిటివ్ ఇంపాక్ట్ ఏ విషయంలో లిబరేట్ చేస్తూ ఉంది అందరినీ లిబరేట్ చేస్తూ ఉంది ఇది ఎవరెవరికి ఏ ఏ విషయాల్లో అయితే బాగా టఫ్గా ఉందో ఆ విషయాల్లోంచి లిబరేట్ చేసే కైండ్ ఆఫ్ ట్రాన్జిట్ అని చెప్పచ్చు కాంబో కాంబో అని చెప్పచ్చు దానికి కారణము మనకి పరాశర సంహితలు ధర్మ త్రికోణాలు అర్ధ త్రికోణాలు త్రికోణాలు మోక్ష త్రికోణాలు అని చెప్పబడి ఉంది అందులో మోక్ష త్రికోణాల్లో ఈ రెండు ఈ రెండు గ్రహాలు సంచారము అంటే చతుర్థ స్థానము అష్టమ స్థానము ద్వా ద్వాదశ స్థానము ఈ మూడు ఫోర్ ఎయిట్ ట్వెల్వ్ ఈ మూడు కూడా మోక్ష త్రికోణాలు ఇప్పుడు మనము కాలపురుషుడు కుర్ కుండలిలో నుంచి మనం చూస్తే కర్కాటక రాశి చతుర్థ స్థానం అయింది నాలుగవ స్థానం అయింది మీనరాశి పన్నెండవ స్థానం అయింది వేయభా వ్యయభావం అయింది ద్వాదశ స్థానం అంటాం వ్యయస్థానం అంటాము మోక్షస్థానం అంటాము ఇలాగ మనం రకరకాలుగా చెప్తాం పరాసర సంహితను అనుసరించి ఇప్పుడు ఇక్కడ ఉన్న సిగ్నిఫికెన్స్ ఏంటంటే మోక్ష త్రికోణాలు రాశులు చాలా బలంగా ఉండడము ఒక మంచి ఇంపాక్ట్ని క్రియేట్ చేస్తుంది అందరికీ యూనిక్గా అప్ యూనిక్గా వర్తించే విషయాలు ఏంటంటే ఈ ఒక మూడు నాలుగు నెలలుగా చూస్తాం మనం ఒక మూడు నాలుగు నెలలు ఒక ఐదు నెలల నుంచి వేసుకోవచ్చు అందరికీ యూనిక్గా కొంచెం ఫైనాన్షియల్గా ఎంత చేయి తిరిగిన వాళ్ళైనా కావచ్చు ఇప్పుడు ఎంత అంత అంతగాలన్నట్టు ఎవరి పొజిషన్కి తగ్గట్టు వాళ్ళ బర్డెన్స్ వాళ్ళకు ఉంటే డెఫినెట్గా ఇది మన అందరం అంగీకరించాల్సిన విషయము ఇలాగా ఫైనాన్షియల్గా కొంచెం ఒక్కసారి ఫ్రీజ్ అయిపోయినట్లు కొంచెం అలాగని ఫ్రీజ్ అయిపోయిందంటే ఏదో వెళ్ళి ఒకళ్ళ దగ్గర చేయి చాపాల్సిన పరిస్థితి అలా కూడా కాదు ఎలా ఉంటుందంటే ఇది అవుతుందా కాదా ఇది అవ్వకపోతే పోనీ వేరే చోటు చేద్దామా అంటే లేదు ఇక్కడ కన్ఫామ్గా అవుతుంది ఈ పని ఇలాగన్నా ఉంటుంది కొంతమందికి కొంతమందికి అసలు సడన్గా అన్ని దారులు మూసుకుపోయినట్లు అనిపిస్తాయి షడన్గా అంతే అది టెంపరీ ఇంకొంతమందికి ఎలా ఉంటుందంటే ఉన్న డబ్బులు అరో అనవసరంగా ఖర్చు చేసేసుకున్నాము ఇప్పుడు ఈ టైంలో ఎప్పుడైనా అంటే బాగా మెచ్యూర్డ్గా ఉన్నవాళ్ళు లైఫ్లో అప్స్ అండ్ డౌన్స్ అనేది కామన్ సో సమస్య లేని జీవితం ఉండదు సేవింగ్స్ చేసుకొని ఉంటే బాగుండేది మీరంత పాజిటివ్ యాటిట్యూడ్ వాళ్ళైనా సరే డెఫినెట్గా ఈ మాట అనుకుంటారు అంటే టైట్ అని అనుకోకపోయినా ఇలా అనుకుంటారు ఇది చూశారు ఇప్పుడు ఫైనాన్షియల్గా అన్కండిషనల్గా ఉన్న సిచ్యువేషన్స్ ఎవరెవరికైతే ఉన్నాయో ద్వాదశ రాశుల వాళ్ళకి ద్వాదశ లగ్నాన్ని వాళ్ళకి కెరియర్ స్టెబిలిటీ లేకుండా ఎవరెవరైతే బాధపడుతున్నారో వాళ్ళందరినీ అన్ఫ్రిచ్ చేస్తున్నారు దానికోసమే భచక్రంలో ఈ కల్ ఈ ట్రా ఈ గ్రహస్థితి చోటు చేసుకుంది జలతత్వ రాసుల్లో ప్రత్యేకించి మోక్ష త్రికోణాల్లో వక్రించి ఉన్నారు ఇద్దరు ఇప్పుడు దీని ఇంపాక్ట్ ఒక్కొక్క రాశి వాళ్ళకి ఒక్కొక్క విధంగా ఉంటుంది అది మనం చూద్దాము అంటే వార ఫలాల్లో భాగంగానే అన్ని మిగతా విషయాలు చర్చించుకుంటూ దీని ఇంపాక్ట్ ఎలా ఉంటుందో మనం చూద్దాము ఈ వారము ఈ ఇంపాక్ట్ లిబరేట్ చేస్తుంది ఫైనాన్షియల్గా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క విషయంలో ఇంకా ఎక్స్ట్రా లిబరేషన్ కూడా ఉంటుంది అసలు అది మీ జన్మజాతకంలో ఉన్నా లేకపోయినా గోచారం మనకు అందుకే ఉంది గోచారంలో వచ్చే యోగాలు మనకి ఏమంటారు అన్ఫ్రిచ్ చేస్తాయి అనమాట అంటే మన ఆ యోగాన్ని ఒడిసి పట్టుకుంటే జన్మజాతకంలో ఉన్నా లేకపోయినా వాటిని మనం తీసుకోవచ్చు ఇప్పుడు అవి ఏంటో మనం చూద్దాం కుంభరాశి కుంభలగ్నాల పుట్టన వాళ్ళకి ఇప్పుడున్న ఈ గోచారము కన్యా రాశి వాళ్ళకి కుంభరాశి వాళ్ళకి స్పెషల్ సిగ్నిఫికెంట్ అందరికంటే చాలా బాగా ఉంది దానికి కారణం ఏంటి మీ రాష్ట్రాధిపతి అయినా శనీశ్వరుడు ఒక రాష్ట్రాధిపతి అధిపతి అంటే మీకు భగవానుడు శనీశ్వరుడు మీ ఇద్దరు ఇద్దరు కూడా రాష్ట్రాధిపతులు ఒక రాష్ట్రాధిపతి అయినా శనీశ్వరుడు యోగాన్ని కలిగిస్తున్నాను నేను మొదట చెప్పాను కదా జలతత్వ రాశులు బలంగా ఉన్నాయి మోక్ష త్రికోణాలు బలంగా ఉన్నాయని సో ఈ జలతత్వ రాసుల్లో మీ రాష్ట్రాధిపతి ఉండడం ఒక రాష్ట్రాధిపతి అలాగే మీ ఇంకొక రాశి అధిపతి అయిన రాహు భగవానుడు మీ రాశిలోనే సంచారం చేయడం ఏంటండి ఇప్పుడు బాగుంటే ఇంపాక్ట్ ఎలా తెలుస్తుంది మీకు ఎలా బాగుందని మీరు ఎలా అనుకుంటారు మీకు తెలియకుండానే గడిచిన నెలల్లో కావచ్చు లేదా సంవత్సరాల్లో కావచ్చు ఎంత డబ్బులు వస్తున్నా దాయిలాపోతున్నాము ఇంకా దాయచ్చు దాయిలాపోతున్నాం అసలు లేదంటే అసలు దాయిలాపోతున్నాం దాయలేకపోతున్నాము సేవింగ్స్ లేవు అని మీరు అనుకునే కొవ్వులకి చెందిన వాళ్ళైతే డెఫినెట్గా మీరు అనుకున్న అనుకోకపోయినా ఈ వారం నుంచి మనీ సేవింగ్స్కి డబ్బులు దాచుకోవడానికి అవకాశం కల్పిస్తుంది ఇది మీ ఇన్కమ్ పెరగడం ద్వారా కావచ్చు మొదటిది ఇన్కమ్ పెరిగిన దానికి తగ్గట్టు ఖర్చులు ఉంటాయి ఖర్చులు మీకు తెలియకుండానే ఇక్కడి నుంచి రావు మీకు సేవింగ్స్ మూడు బాగా స్విచ్ ఆన్ చేస్తూ ఉన్నారు దేవతలు సో ఖర్చులు అంటే ఖర్చులకు మించిన ఆదాయం అనుకోండి అంటే ఖర్చులు డి ఖర్చులు డెఫినెట్గా తగ్గిపోతాయి మీకు తెలియకుండానే మీరు కూడా ఆలోచిస్తారు ఈ ఖర్చు అవసరమా ఈ ఖర్చు అవసరమా ఇప్పుడు కొన్ని కొన్నిసార్లు బయటకు వెళ్ళినప్పుడు వస్తువులు ఏమన్నా తెచ్చి పడేస్తాం అలా ఇంట్లో ఆ తర్వాత వాటి మొహం కూడా చూడాలి మీకు ఇప్పుడు ఏంటంటే శనేశ్వరుడు రియలైజేషన్ ఇస్తున్నాడు చూసావా ఆ రోజు ఆ వస్తువు కొన్నావు వాడలేదు పెట్టలేదు అలాగ లోపల పడేసావు అంటే దాని గురించి నువ్వు వెయ్యి రూపాయలు రెండు వేలు ఐదు వేలు పదివేలు ఎంతో తగిలేసావు ఆ డబ్బులు దాచుకొని ఉన్నా లేదా ఇంకో దానికి వాడున్నా బాగుండేది కదా ఇలాంటి ఆలోచన మీకు శనిశ్వడి కలిగిస్తున్నారు దీనివల్ల ఏంటంటే ఫైనా అంటే ఒక మాటలో చెప్పాలంటే ఫైనాన్షియల్ డిసిప్లిన్ని మీకు ఇస్తూ ఉన్నాడు ఫైనాన్షియల్ డిసిప్లిన్ ఇవ్వడం వల్ల మీకు తెలియకుండానే మీకు ఇలాంటి థాట్ ప్రాసెస్ వస్తున్నాయి ఇంక ఇలా రావడం వల్ల అసలు ఎక్కడ తేడా జరుగుతుంది ఎలా డబ్బుల్ని కాపాడుకోవాలి ఏవి అవసరమైన ఖర్చులు ఏవి అనవసరమైన ఖర్చులు ఇవన్నీ కూడా మీకు ఒక క్లారిటీ వచ్చి మీరు ఖర్చుని చాలా సక్సెస్ఫుల్గా నియంత్రించుకునే మౌండ్లోకి మీరు స్విచ్ ఆన్ అవుతారు ఇది అందువల్ల ఏంటంటే ఈ వారము సేవింగ్స్ మోడ్ స్విచ్ ఆన్ అయ్యింది చాలా బాగా ఉంది బాగా దాచుకోగలుగుతారు అంటే మనీ సేవింగ్స్కి అవకాశం చక్కగా ఉంది దాంతోపాటు ఇప్పుడు ఇంకా విడివిడిగా ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి ఇద్దరికి కూడా మంచి సమయం ఎలాంటి ఇబ్బంది లేదు ఉద్యోగస్తులకి ఒక టర్నింగ్ పాయింట్ చూస్తారు మీరు ఈ వారము ఈ వారము లేదా వచ్చే మూడు వారాల్లో చూస్తారు వ్యాపారస్తులకి కూడా ఒక టర్నింగ్ పాయింట్ మీరు చూస్తారు ఉద్యోగస్తులకి మేబీ ఏమన్నా ఉద్యోగంలో అన్కండిషనల్ సిచ్యువేషన్ జరిగే ఛాన్స్ కూడా ఉంది అరే ఇదేంటి బాగుంది అని అనుకుంటే ఇలా అన్కండిషనల్స్ అంటే సడన్గా వాళ్ళు మిమ్మల్ని వెళ్ళిపోమని చెప్పచ్చు సడన్గా కాస్ట్ కటింగ్ పెట్టచ్చు అలా పెట్టారంటే మీరు అదృష్టవతలు ఎందుకంటే డెఫినెట్గా మీకు వితిన్ టూ మంత్స్లో చాలా మంచి ఉద్యోగం దొరుకుతుంది టర్నింగ్ పాయింట్ ఇస్తున్నాడు ఇవ్వాలంటే అక్కడ మీకు టర్నింగ్ పాయింట్ లేకపోతే మీరు ఉన్న చోట డెఫినెట్గా అక్కడ నుంచి హూస్టింగ్ చేసి ఇంకో చోట పెట్టిస్తారు వీళ్ళు గ్రహ దేవతలు అందువల్లే మీకు హూస్టింగ్ వస్తుంది కానీ అక్కడ ఎంప్లాయర్ తీయట్లేదన్న విషయాన్ని మీరు గ్రహించండి ఇక్కడ మీకు ఉద్యోగం నుంచి తీసేసేది ఒకటి ఉద్యోగం పోతే చెప్తున్నాను తీసేసేది గ్రహదేవతలే వేరే మంచి చోట ఇప్పించేది గ్రహ అప్పుడు మీకు అనిపిస్తుంది అది మానేయడం చాలా మంచిది అండ్ అది పోవడం మంచిది నా నెత్తిన బాలు పోసారు వాళ్ళని మీరు అనుకుంటారు అలాగని మీరు ప్రయత్నపూర్వకంగా ఉద్యోగం మానేస్తే కష్టం అసలు మీరే ప్రయత్నం చేయకుండా అంత దానంతట అదే ప్రకృతి తన పని తను చేసుకుపోతుంది దానంతట అది జరిగితేనే కౌంట్ అవుతుంది మీరు ప్రయత్నాలు చేస్తే మీకు మళ్ళీ ఇక్కడి నుంచి అంటే ఉద్యోగం మానేసిన రిజిగ్నేషన్ ఇచ్చిన మీ అంతట మీరు ఇక్కడ నుంచి మళ్ళీ మీకు ఒక వన్ ఇయర్ ఉద్యోగం దొరకడం అవుతుంది అందువల్ల ఉన్న దాంట్లో మీరు కంటిన్యూ అవ్వండి దానంతట అది జరుగుతుంది ఒకవేళ ఇలా కాకపోతే ఇలా కొంతమందికి ఇలా జరిగే అవకాశం ఉంది ఇలా కాకపోతే ఉన్న చోట మీకు మంచి మార్పు డెఫినెట్గా ఒక మంచి మార్పు అయితే చూస్తారు ఈ మార్పు కోసం మీరు ఉన్న ఉద్యోగాన్ని మటుకు వదులుకోకూడదు అది జరిగితేనే మంచి మార్పు ఇంకా మంచి మార్పు చూస్తారు బట్ ఉన్నా కూడా మంచి మార్పు అంటే అదే ఉద్యోగంలో కంటిన్యూ అయ్యే వాళ్ళకి ఇలాంటి సిచ్యువేషన్స్ అంటే ఉద్యోగం నుంచి మానేసే సిచ్యువేషన్స్ లేని వాళ్ళందరికీ కూడా ఈ వారం డెఫినెట్గా ఒక టర్నింగ్ పాయింట్ ఉంది సో నేను ఇప్పుడు ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే ఎవరైనా తీసేస్తాను అంటే తీసేస్తే అప్పుడు బాధే ఉంటుంది కదా అది టర్నింగ్ పాయింట్ ఎలా అవుతుంది అనుకుంటారు కాబట్టి ఈ పాయింట్ చెప్పాను అక్కడ ఆ ఉద్యోగంలో మీకు ఉద్యోగంలో గ్రోత్ లేకపోతేనే మీరు అక్కడ మానేస్తారు మీ మీకు తెలియకుండానే మీరు మానేయాల్సి వస్తుంది అంతే మీరు ప్రయత్నపూర్వకంగా ఏం చేయదు కానీ మీకు అక్కడే అప్గ్రేడ్ అవుతారు అని అంటే గ్రహదేవతలు మిమ్మల్ని అక్కడే ఉంచి అప్గ్రేడ్ చేస్తాయి అందువల్ల మీ అంతటా మీరు మానేయొద్దు అని చెప్తున్నా ఒకవేళ మీ అంతటా మీరు ఈ వారంలో డిసిషన్ తీసుకుంటే అది డెఫినెట్గా మీకు చాలా పెయిన్ఫుల్గా ఉంటుంది వ్యాపారస్తులకి ఈ వ్యాపారస్తులందరికీ కూడా బాగుంది మంచి శుభ సమయమే ఇది అంతా బాగా ఉంది వ్యాపారస్తులందరికీ ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు ఈ గోచార గ్రహస్థితులు మనకి ఎంత బ్యూటిఫుల్గా ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో ఒక్కొక్కసారి చాలా పాజిటివ్ ఇంపాక్ట్స్ చూపిస్తాయి ఒక్కోసారి నెగిటివ్ ఇంపాక్ట్స్ చూపిస్తాయి ఎందుకంటే కష్టం వెనక సుఖం సుఖం వెనక దుఃఖం ఇవన్నీ సర్వసాధారణం చీకటి వెనక వెలుగు ఇవన్నీ ఉంటాయి ఇప్పుడు మనకి గోచారం ఎందుకు ఉంటుంది అంటే స్థితులు బాగోకపోయినా గోచారంలో బాగా ఉంటే అంతవరకు ఆ పర్టికులర్ పీరియడ్ వరకు మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఇది మీకు అర్థమయ్యే చెప్పాలంటే మనకున్న సామెత పాత సామెత అనుకోండి కొంచెం మొరుటి సామెత ఏడ్చేదాన్ని మొగుడు వస్తే నా మొగుడు వస్తా ఇలా చెప్తూ ఉంటారు కదా అంటే ఒకళ్ళకి పని అయిపోతే మనకి పని అయిపోతుంది ఈ కైండ్ ఆఫ్ వర్షన్ నేను చెప్పేది అదొకటి సెకండ్ థింగ్ ఏంటంటే ఒక కంపెనీలో ఒక వంద మంది ఎంప్లాయీస్ లేదా వెయ్యి మంది ఎంప్లాయీస్ ఎంతోమంది ఉంటారనుకోండి శాలరీ హైక్ చేస్తున్నప్పుడు అందరికీ హైక్ చేస్తారు యూనిక్గా వీళ్ళకి చేస్తాం వీళ్ళకి చెయ్యమని ఉండదు పర్టికులర్గా వాళ్ళ జన్మజాతకంలో ఆ టైంలో ఉన్నా లేకపోయినా అందరితో పాటు గంపగుత్తిగా అయిపోతూ ఉంటుంది అయితే ఒకవేళ వాళ్ళ దాంట్లో లేకపోతే ఆ వచ్చేది వాళ్ళకి నిలబడదు జాగ్రత్తగా ఒడ్చి పట్టుకోవాలి అందుకే జాతకం చూపించుకోవాలి జ్యోతిష పండుతుల దగ్గర అంటే చూపించుకుంటే ఏమవుతుందంటే ఒక్కొక్కసారి ప్రమోషన్ హైక్ వచ్చిన తర్వాత అది తీసుకునే యోగ్యత ఆ టైంలో జన్మజాతకంలో లేకపోతే నిలబెట్టుకోవడానికి చిన్న చిన్న రెమెడీస్ చేస్తే అవి నిలుస్తాయి లేదంటే అది వచ్చిన మూడు నెలలకి ఏదో ఒక పాలిటిక్స్ జరిగి వేరే కంపెనీకి మారాల్సి రావచ్చు ఇలా రకరకాలుగా ఉంటాయి ఎందుకంటే ఆ టైంలో అందుకునే యోగ్యత ఉండదు కాబట్టి సో రావడం అయితే అందరికీ గంపగుత్తిగా వచ్చేస్తున్నాయి అలానే ఇప్పుడు గోచారంలో కూడా మనకి గ్రహదేవతలు అందరికీ గంపగుత్తిగా మనకి యోగాల్ని ఇస్తుంది అవయోగాలను కూడా ఇస్తుంది రెండింటినీ ఇస్తాయి యోగాలు అయితే మనకి యాక్టివేట్ చేసుకోవడానికి ఒకవేళ మన జన్మ జాతకంలో ఇప్పుడు అనుకూలంగా లేదనుకోండి వీటిని యాక్టివేట్ చేసుకోవడం వల్ల వాటి వల్ల ఇంపాక్ట్ మనకంటే తర్వాత అది మనకి చేజారకుండా మన చేతుల్లోనే ఆ యోగాన్ని మనం పట్టుకోవచ్చు కొంత పర్టికులర్ పీరియడ్ ఆఫ్ టైం వరకు అలాగే ఒకవేళ అవయోగాలు అయితే దాన్ని స్కిప్ చేయడానికి పరిహారాలు చేసుకోవాలి పరిహారాలు అందుకే మనం చేసుకోవాలి ఇప్పుడు ద్వాదశ రాశుల వాళ్ళు ద్వాదశ లగ్నాల వాళ్ళు ఏ పరిహారం చేసుకోవాలో మనం చూద్దాం ఇప్పుడు గోచారంలో ఉన్న గ్రహ దేవతలు మనకి జలతత్వ రాశుల్లో ఉంటే లిబరేట్ చేస్తూ ఉన్నాయి మనకున్న సమస్యల నచ్చి దీన్ని మనం పట్టుకోవాలంటే రెండు రెమెడీస్ చేయాలి రెండు రెమెడీస్ ఒకటి ప్రాక్టికల్ రెమెడీ ఒకటి ఆధ్యాత్మిక పరంగా ఉన్న రెమెడీ మొదట మనం ఆచరణలో చేయాల్సిన అంశం మనం చూద్దాం ప్రాక్టికల్ రెమెడీ మనం చూద్దాం అసలు ఎప్పుడు కూడా ఇది మనం పాటించాలి ప్రత్యేకించి ఈ వీక్ వాటర్ కన్జంప్షన్ చాలా జాగ్రత్తగా వాడాలి ఒక గాజు బొమ్మ ఒక గాజు బొమ్మ మనం ఎంత ఉంటే ఒక కాస్ట్లీ గాజుబొమ్మ మన ఇంట్లో ఉంటే దాన్ని తుడిచేప్పుడు లేదా అటు నుంచి ఇటు ప్రేస్ మార్చేపుడు ఎంత కేర్ఫుల్గా మనం హ్యాండిల్ చేసి ఇంకో చోట పెడతామో గోచారంలో వచ్చే యోగాలు అలాంటివి అస్సలు మీరు ఏమరపాటుగా ఉండకండి ఎందుకు చెప్తున్నానంటే నీళ్లు ఎక్కువగా వృధా చేసే అలవాటు మనకు తెలియకుండానే ఉంటుంది బ్రష్ చేసుకునేప్పుడు ఆ శంకు తిప్పేస్తాము నీళ్లు బోల్డన్నీ పోతూనే ఉంటాయి మనం కడుక్కునే లోపల పోతూ ఉంటాయి సో నీళ్ళు ఎక్కువగా కన్జం కన్జ్యూమ్ చేయకుండా వృధా చేయకుండా ఉండాలి కన్జ్యూమ్ చేయొచ్చు అవసరమైనంత వరకే మనం నీటిని వాడాలి నీటిని వృధా చేస్తే ఇప్పుడు లేనిపోని కష్టాల్లో ఊపిలోకి పడే అవకాశం కూడా ఉంటుంది ఇది ప్రాక్టికల్ రెమెడీ ఇది మంచిది కూడా కదా మనం వాటర్ని ఎక్కువగా మనకున్న న్యాచురల్ రిసోర్సెస్ని మనం కాపాడుకోవాలి ప్రకృతి వనరుల్ని మనం కాపాడుకోవాలి కాపాడుకోకపోయినా పర్లేదు కానీ పాడు చేసే హక్కు అయితే మనకి లేదు ఇక్కడికి మనం వచ్చింది రెంట్ కోసం వచ్చాము భూమి మీద భగవంతుడు ఇచ్చిన అంటే మన అందరం ఒక గెస్ట్లం కదా సో వీటన్నిటినీ మనం ఒక బాధ్యతాయుతంగానే మనం వాడుకోవాలి వాటరు చాలా మీరు జలాన్ని చాలా బాధ్యత ఇతంగా వాడుకోవాలి ఈ వారము అసలు ఎప్పుడు కూడా ఇది ఈ వారం నుంచి మొదలుపెట్టి ఇంక ఇదే ఒకవేళ మరీ ఎక్కువగా వాడకపోయినా మనకి తెలియకుండా మనం జాగ్రత్తగా వాడుకునే వాళ్ళమని మనకు తెలియకుండానే కొంచెం వృధా చేస్తూ ఉంటాం సో ఎక్కడ వృధా చేసుకుంటున్నామో అటెన్షన్ పే చేసి మ్యాక్సిమం వాటర్ వృధా కానియకుండా ఇక్కడి నుంచి ఇంక ఇది కంటిన్యూ చేస్తూ ఉంటే ప్రకృతికి మనకి తోడ్పాటు మనం తోడ్పాటును అందించిన వాళ్ళం అవుతాము సైడ్ బై సైడ్ మనకి బ్లెస్సింగ్స్ కూడా నేచర్ నుంచి వస్తాయి ప్రకృతికి మనం ఎప్పుడైతే తో తోడ్పాటును అందిస్తామో డెఫినెట్గా నేచర్ కానీ దేవుళ్ళు కానీ మనం రవ్వంత ఏం చేసినా సరే ఇది మళ్ళీ మన కోసమే మన కోసం మన ఫ్యూచర్ జనరేషన్స్ కోసమే ఇదేం భగవంతుడి కోసం కాదు అయినా మనం ఇలా చేస్తే భగవంతుడు కావచ్చు నేచర్ కావచ్చు మనం వాళ్ళకి ఏం చేస్తే దానికి పదింతలు మనకి చేస్తారు వీలుంటే ఇక్కడ ఇది ఒకటి చేయాలి సెకండ్ రెమెడీ ఏంటంటే మీకు వీలుంటే కనుక చెట్లని నాటండి ఎక్కడైనా సరే మొక్కల్ని నాటడానికి ప్రయత్నించండి మీకు ఎక్కడ వీలు కుదిరితే అక్కడ మొక్కల్ని నాటడానికి ప్రయత్నించండి ఉదాహరణకి మీకు మొక్కలు నాటడానికి అవకాశం కుదరకపోతే అంటే మీకు ప్లేస్ చిక్కకపోతే ఇంట్లో అయినా ఒక మంచి కుండీలో తెచ్చి ఒక ప్లాంట్ని పెట్టుకోండి లేదా అసలు మీకు అవకాశం లేకపోతే మొక్కలు నాటినా నాటకపోయినా ఇప్పుడు మనం తెలుసుకోబోయే ఈ నామాన్ని జపించండి ఈ నామాన్ని జపించడము నీటిని సద్వినియోగం చేసుకోవడం దుర్వినియోగం కాకుండా మన ఇంట్లో వాళ్ళు కావచ్చు మనం కావచ్చు దుర్వినియోగం కాక చేసుకోకుండా నిరుపయోగం చేసుకోకుండా జాగ్రత్తగా ఉండడము అలాగే మొక్కల్ని నాటితే చాలా మంచిది ఇవి మొక్కల్ని నాటి మనం ప్రకృతికి ఎంతో తోడ్పాటును అందిస్తే అంత మనకి అంటే మొక్కలు ఎందుకు నాటుతాము ఆక్సిజన్ కోసం ఊపిరి పీల్చుకోవడానికి మన జీవితంలో ఊపిరి సిచ్యువేషన్స్ మనం చూస్తూ ఉంటాము అందరూ చూస్తూనే ఉంటారు ఎవరు దీనికి అతీతులు కాదు అలాంటి సిచ్యువేషన్స్ అలాంటి పరిస్థితులు మనకి రాకుండా ఎప్పుడు మనం అమ్మయ్యాను ఊపిరి పీల్చుకునే విధంగా మన జీవితం కొనసాగాలి అంటే ప్రకృతికి మనం వీలైనంత వరకు తోడ్పాటును అందించాలి ఇప్పుడు దీనికి రైట్ టైం ఎప్పుడూ దానికి రైట్ టైం మంచి పనికి ఎప్పుడు సర్వకాల సర్వావస్థలు మంచివే ప్రత్యేకించి ఒక మంచి అమృత గడియలు అనేవి ఉంటాయి మనకి ఇప్పుడు మొక్కలు నాటడానికి అమృత గడియలు అంటే నమ్మండి చక్కగా నాటని మొక్కలు మంచి పని చేద్దాము శ్రీకారానికి చూడదాము శ్రీకారం చూడదాము మొక్కలు నాటిలా మీరు ఈ నామం చెప్పించుకుంటే ఇంకా మంచిది నాటిన వాళ్ళు ఖచ్చితంగా ఈ నామాన్ని చెప్పించుకోవాలి ఆ నామం ఏంటో మనం ఇప్పుడు చూద్దాం గంగాధరాయ నమ గంగాధరాయ నమ గంగాధరాయ నమ ఈ నామాన్ని మొత్తం జపిస్తూ ఉండండి మీరు రాత్రి పడుకునేప్పుడు మర్చిపోకుండా దీంతోపాటు గంగా నది గంగానది గంగానది అని చెప్పుకుంటూ పడుకోండి మూడు సార్లు ముమ్మార్లు ఉదయాన్నే లేసు మొదట గణపతిని గణపతిని తలుచుకోవాలి గజాననాయనమ్ గజాననాయనమ గజాననాయనమ ఎందుకంటే మొదట మొదట పూజ్యత ఆయనకే కాబట్టి తర్వాత ఉదయాన్నే లేస్తూ కూడా మీరు మంచం మీద కూర్చొని చెప్పుకోవచ్చు గంగా నది గంగానది గంగా నది ఇది మనకి శివపురాణంలో ఉన్న విషయము ఎవరైతే రాత్రి పడుకునేప్పుడు శివనామస్మరణం మనం చేయాలి ఉదయాన్నే లేస్తూ హరినామస్మరణం మనం చేయాలి దాంతోపాటు గంగా నదిని రాత్రి పడుకునేప్పుడు ఉదయం లేచేప్పుడు ఎవరైతే స్మరిస్తారో వాళ్లకు ఉన్న అన్ని పాతకాలు నశిస్తాయి అంటే మన సిన్స్ అన్నీ కూడా కరిగిపోయి మనము మంచి అంటే మంచి డెవలప్మెంట్ మోడ్లోకి వెళ్తాము అలాగే మన చేత ధర్మకార్యాలు పుణ్యకార్యాలు దేవకార్యాలు భగవంతుడు మన చేత మనని నియమించి మన చేత చేయిస్తాడు అనడంలో ఏమాత్రం సందేహం లేదు ఈ నామాన్ని రాత్రి పడుకునేప్పుడు గంగానది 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 ఉదయాన్నే లేస్తూ కూడా ఈ నామాన్ని జపించడం అలాగే ప్రతిరోజు కూడా గంగాధరాయ నమ గంగాధరాయ గంగాధరాయనమ అనే నామాన్ని జపించి మనమందరం కూడా గంగాధరుడు శశిశేఖరుడైన పరమశివుడి యొక్క కృప వల్ల జలతత్వ రాసులు బలంగా ఉన్నాయి కాబట్టి ఎప్పుడు నిత్యం ఆయన ఆయన నెత్తిన ఉన్నంత జలం ఎక్కడ ఉండదు సో ఆకాశ గంగనే ఆయన జటా చూటంలో బంధించాడు ఇక్కడ మనం జలతత్వ రాశులంటే ఆయన జటా నా భావన మనం ఇలాగ స్మరిస్తే కనుక చాలా చక్కటి ఫలితాలు వస్తాయి ఇలా మనమందరం కూడా గోచారం ఇచ్చే యోగాల్ని ఒడిసి పట్టుకొని మన జీవితాన్ని ప్రశాంతంగా నిర్మలంగా సుసంపన్నం చేసుకోవాలని చెప్పి మనందరి తరఫున నేను కూడా భగవంతుని ప్రార్థిస్తూ మంగళం నమో భగవతే వాసుదేవాయ